Ugadi అంటే ఆరు రుచులు, అందులో ఒకటి తీపి. తీపి అంటే సంతోషం. మీరందరూ సంతోషంగా ఉండాలని అందరికీ హ్యాపీ Ugadi.
రెండవ రుచి మామిడి. మామిడి అంటే తీపి, పులుపు, ఒగరు ఉంటాయి. సో మన జీవితంలో కూడా కష్టం, సుఖం, సంతోషం ఉంటాయి. వీటన్నిటినీ జయించాలని కోరుకుంటున్నా. హ్యాపీ Ugadi.
మూడో రుచి చేదు. చేదుకి సింబలిక్గా వేప పువ్వు వాడతాము. సో చేదు అంటే బాధలు. మీ లైఫ్లో బాధలన్నీ తొలగిపోవాలని కోరుకుంటూ హ్యాపీ Ugadi.
నాలుగో రుచి పులుపు. తీపి, చేదు, కష్టం, సుఖం ఉండే ఈ జీవితంలో ప్రతి విషయంలో నేర్పుగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి Ugadi శుభాకాంక్షలు.
రుచి ఉప్పు. ఉప్పు అంటేనే ఎల్లప్పుడూ ఒక ప్రత్యేకమైన పాత్ర కలిగి ఉంటుంది. సో మనందరం కూడా ఎల్లప్పుడూ ఒక ప్రత్యేకమైన పాత్ర కలిగి ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు.
ఆరవ రుచి కారం. Ugadi అంటేనే షడ్రుచుల సమ్మేళనం. మన జీవితంలో కూడా సుఖ, సంతోషం, దుఃఖం, బాధ, విచారం, ఆశ్చర్యం ఇవన్నీ కూడా కలిగి ఉంటాం. సో ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనం సహనం కోల్పోకుండా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీ అందరికీ హ్యాపీ Ugadi.
మీ అందరికీ హ్యాపీ Ugadi.
సాయి జ్యోతి ఫ్యామిలీ నుంచి అందరికీ హ్యాపీ Ugadi.